హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మార్నింగే బ్లెస్సీ హాయ్ చెప్తుంది, లేచి వచ్చిందండి. ఇంకా ఊరికే ఇట్లా పడుకుంది, నాటకాలు చేస్తుంది, ఇక్కడ యాక్టింగ్ చేస్తుంది పడుకున్నట్టు. వాళ్ళ డాడీ బ్రష్ చేపిస్తా అంటే లోపలికి వచ్చేసింది. వచ్చి నా పైన కూర్చొని పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. పాపం కదండి, మార్నింగే లేవాలి, రెడీ అవ్వాలి, స్కూల్కి వెళ్ళాలి, కానీ తప్పదు వాళ్ళ గురించి. ఇక్కడ మార్నింగే నేను వంట చేస్తున్నాను, బీరకాయ కర్రీ. ఈరోజు బ్లెస్కి సాటర్డే అండి, Saturday video. Saturday lunch box లేదు, స్నాక్స్కు స్వీట్ కార్న్ పెడుతున్నాను. ఇంకా బావ కోసం అది బీరకాయ కర్రీ. కర్రీ అయితే అయిపోయిందండి. ఇక్కడ బ్లెస్సీ బాక్స్ కూడా రెడీ అయిపోయిందండి. కారం అండి బాక్స్లో అయిపోతే దీంట్లో వేసుకుంటున్నాను నేను. కారము, బియ్యం ఇవన్నీ అమ్మ వాళ్ళే పంపిస్తారండి. ఇక్కడ నచ్చవు, ఇక్కడ అస్సలు బాగోవు. ప్యాకెట్ కారం అయితే అస్సలు వాడమండి. బ్లెస్సీ స్కూల్కి రెడీ అయిపోయింది. బ్యాగ్ సరిగా వేసుకోకుంటే వాళ్ళ డాడీ బాగా వేస్తుండ్రు. ఎంతమంది ఊరు నుండి తెచ్చుకుంటారు కారము, బియ్యము? హైదరాబాద్లో అయితే అస్సలు నచ్చాయండి నాకైతే. బాగా పాలిష్ చేస్తారు కదా, ఇవేమో ఏపీఆర్ అమ్మ వాళ్ళు ఎక్కువ బాగుంటాయి. ఎప్పుడైనా అయిపోతే బయట నుండి తెచ్చుకుంటే అసలు అన్నమే తినాలనిపించదండి. కిందికి వెళ్ళారు, వెళ్తున్నారు బ్లెస్సీ వాళ్ళు. ఇంకా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. డైలీ బ్లాగ్స్ అంటే ఇంతే, డైలీ ఏం చేస్తామో అవే చూపించేది. ఇది చూపియాలా అది చూపియాలా అని అనుకుంటారేమో. డైలీ బ్లాగ్స్ అంటే ఏం చేస్తున్నామో ప్రతి ఒక్కరు చూపించాలి. మేము ఇక్కడ సికింద్రాబాద్కి వెళ్ళామండి షాపింగ్కి. ఇక్కడ ర్యాబిట్స్, ప్యారెట్స్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఏదైనా 50 రూపీస్ అండి, ఏవైనా తీసుకోండి. చైన్స్ అయినా క్లిప్స్ అయినా ఈ ప్యాకెట్ ఏవైనా 50. మీరు ఏదైనా తీసుకోండి 50. ఇక్కడ స్టోర్లో అడిగితే అయితే అమ్మో ఎక్కువ చెప్తారు రేటు. క్వాలిటీ కూడా బాగుంది, నచ్చింది నాకైతే.
ఎక్కువేం తీసుకోలేదు బ్లెస్ కోసము, హెయిర్ బ్యాండ్స్ ఇంకా అవే తీసుకున్నామండి. అవే కదా ఇప్పుడు అవసరము. ఎన్ని ఉన్నా అసలు కనిపించవు. ఇది కూడా 50 ప్యాకెట్ ఏదైనా. ఇప్పుడు ఇవి తీసుకున్నాను కదా, మళ్ళీ అవి ఎక్కడ వెళ్తాయో ఏమో, అసలు కనిపించవు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మావి కూడా అంతే. కొంతమంది భలే పెట్టుకుంటారు అసలు, ఎప్పుడెప్పుడో దాచి పెట్టుకుంటారు అని మాకు అస్సలు ఉండవు. బ్లెస్సి ఆ ఇయర్ రింగ్స్ చూపించి ఇవి తీసుకో మమ్మీ అని చెప్తుంది. శారీ పిన్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇక్కడ ఏవైనా తీసుకోవాలి. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇక్కడ నేను ఇక్కడ అడిగానండి, ఇక్కడ షాప్లో మా ఇంటి దగ్గర 150 ప్యాకెట్ చెప్పిళ్ళు. నాకు 150కి 3 ప్యాకెట్స్ వచ్చినాయి. అట్లా ఉంటుంది. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా 500, ఇక్కడైతే 3000 చెప్తారు. ఇవండి నేను తీసుకున్నాయి అంతే, ఎక్కువేం తీసుకోలేదు, ఇవే తీసుకున్నాను. ఏవైనా 50 రూపీస్ ఇవి. ఇంకా హౌస్ అంతా క్లీన్ అయిపోయిందండి. నెక్స్ట్ సండే కదా, సాటర్డే అంతా క్లీన్ చేసుకుంటే సండే ఫ్రీగా ఉండొచ్చు, మార్నింగే వంట చేసుకోవచ్చు. ఇంకా లేదంటే మార్నింగ్ ఆ పనులన్నీ చేసుకునేసరికి వంట లేట్ అయిపోతుంది. హౌస్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ వంటకు ఈజీగా అవుతుంది. వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగే కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో షూట్ చేయడం వల్ల మాట్లాడడం, అసలు నేను ఎవరితోటైనా మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగా మాట్లాడతా. తెలియని వాళ్ళతో మాట్లాడాలంటే మొహమాటం ఎక్కువ. అట్లాంటిది ఈ వీడియోస్ చేస్తున్నా అంటే నాకే నమ్మాలనిపిస్తలేదు. ఇక్కడ మా దగ్గర ఆంటీ వాళ్ళ గార్డెన్ అండి. నేను ఒక వీడియోలో నర్సరీ అని చెప్పిన, నర్సరీ కాదు, బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. మార్నింగ్ అయితే బాగుంటుంది, మార్నింగ్ ఈవినింగ్ బాగుంటుంది ఇక్కడ. మార్నింగ్ అయితే పక్షుల సౌండ్ బాగా వస్తుంది. ఎవ్వరు ఉండరండి మాట్లాడడానికి, పక్కన ఉంటారు కానీ బెంగాలీ వాళ్ళు. ఇంకంతే, ఈ చెట్లు చూడడము, ఆ బిల్డింగ్స్ చూడడము, ఇదే ఇంకా ఇంట్లో పని చేసుకోవడం, ఇదే సరిపోతుంది. ఎంతైనా సిటీ కంటే ఊర్లో బాగుంటుంది కదా, అందరూ మాట్లాడతారు మంచిగా. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో వచ్చి కూర్చుంటారు.
ఇక్కడ సండే మార్నింగ్ అండి, చర్చికి వెళ్ళాము. అమ్మ ఇక్కడ ఉంది కదా, అమ్మ నేను బ్లెస్. సండే ఎక్కువేం వీడియో తీయాలండి, చర్చికి వెళ్ళేసి వచ్చాము.
అండి.
ఇది బ్యాంగిల్స్ అండి, అక్కడ తీసుకున్నవి 50 రూపీస్. బ్యాంగిల్స్ కూడా అంతే అండి, ఏవైనా 50 రూపీస్. వీడియో నచ్చితే thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.